Pawan Kalyan గారు, మీకు మా బాధ వినపడుతుందా ఆంధ్రప్రదేశ్ నుంచి? ఇక్కడ కొంతమంది అభ్యర్థులు, 1,00,000 మంది అభ్యర్థులు, చదువుకున్న పిల్లలు, చదువుకుంటున్న వాళ్ళు, పెళ్ళైన మహిళలు, పిల్లల్ని చంటి పిల్లల్ని చంకన వేసుకొని తిరుగుతున్న మహిళలు రోడ్డెక్కి group-2 పరీక్షను వాయిదా వెయ్యమని, అది తప్పుడు తడికలుగా నోటిఫికేషన్ ఇవ్వబడింది, దాన్ని వాయిదా వెయ్యమంటూ అడుక్కుంటూ రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. వినపడతా ఉందా? నాకు బాగా గుర్తు, మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో విద్యార్థుల్ని, సినిమా హీరోల అభిమానుల్ని అందరినీ టార్గెట్ చేశారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ క్యాలెండర్ ఇవ్వలేదు, ఉద్యోగాలు కల్పించలేదు అంటూ మీరు ప్రశ్నించారు. ఆ ప్రశ్నలు, మీరు వేసిన ప్రశ్నలు నమ్మి ప్రజలు నిజంగా పవన్ కళ్యాణ్ అంటే ఏదో ఒక మ్యాజిక్, ఏదో చేసేస్తాడు, మా సమస్యలు వింటాడు అని ప్రతి youngster decided to vote for you. నిజానికి ప్రజలే వాళ్ళని ఒక లూప్లో పెట్టేశారు. మీరు మేము చెప్పింది మీకు వేదవాక్కు, జగన్ మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, జగన్ మిమ్మల్ని నాశనం చేస్తున్నాడు, విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోతుంది, మత మార్పిళ్ళు జరుగుతున్నాయి, ఇట్లాంటి మాటలన్నీ మీరు మాట్లాడేసరికి అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ మీ యొక్క అసలు ఆ యాంప్లిఫైడ్ ఎమోషన్స్ని నమ్మి మీకు ఓటేశారు. కనీసం రాజకీయ పార్టీగాన వ్యవహరిస్తుందా మీ party? At least Lokesh, he tried to address the issue. కనీసం ఒక ట్విట్టర్లోనో ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు, మేము దీని పట్ల ఒక నిబద్ధతతో వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాము అని. చేస్తాడా లేడా అనేది right now not important, but what about you? మీరు ఒక డిప్యూటీ సీఎం స్థాయి, ఆంధ్రప్రదేశ్లో కోalition గవర్నమెంట్లో ఒక ప్రధానమైన పాత్ర మీరు. అసలు అభ్యర్థులు రోడ్లు పట్టుకొని పిచ్చనా కొడుకులాగా రాత్రింపగళ్ళు తిరుగుతూ ఉంటే కనీసం బయటికి వచ్చి you don't even address the issue. కనీసం మీరు ఒక స్టేట్మెంట్ విడుదల చేయరా, అభ్యర్థులు మేము చూసుకుంటాము, అభ్యర్థుల కన్సర్న్స్ మేము హ్యాండిల్ చేస్తాము అని. సినిమా నటులను నమ్మటం ఆంధ్రప్రదేశ్ చేసిన పాపమా? ఎన్టీ రామారావు గారికి ఇచ్చినంత వాల్యూ మీకు ఇచ్చారే ప్రజలు, ఇదా మీరు చేసి చూపించేది? అభ్యర్థులు రోడ్లు పట్టుకొని అంత దారుణాది దారుణంగా ఈడ్చవేయబడుతుంటే పోలీసులతో, నిజానికి పోలీసులు కూడా ఆ పని చేయడానికి మనసు రాదు వాళ్లకు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ స్థాయి నుంచే వచ్చారు. అభ్యర్థుల కష్టాలు ఎలా ఉంటాయో తెలుసా మీకు? రాత్రి ఒక పూట తిని ఒక పూట తినకుండా చదివే కష్టం ఎలా ఉంటుందో తెలుసా మీకు? ఇంటి నుంచి పంపించే 3,000తో 2,000తో ఒక 1,000 రూపాయలు రూమ్ రెంట్ కట్టి 1,000 రూపాయలతో ఒక నెలంతా భోజనం గడిపే అభ్యర్థులు ఉన్నారు తెలుసా మీకు? అసలు group-1 group-2కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు పెళ్ళిళ్ళై పెళ్ళాలు పిల్లల్ని భర్తల్ని వదిలేసి ఇళ్లలో పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర ఉంచి చదువుకున్న అమ్మాయిలు ఉన్నారు తెలుసా మీకు? వాళ్ళ మనోవేదన తెలుసా మీకు? వాళ్ళ కష్టం అడ్రస్ చేయడం తెలుసా మీకు?
సార్, ప్రభుత్వాలు నిలబడేది ఎప్పుడో తెలుసా? ప్రజల కష్టాలను రియల్ టైంలో అర్థం చేసుకోగలిగిన రోజు మాత్రమే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అవుతుంది. group-2 అభ్యర్థులు ఈరోజు పోరాడుతున్నారు. వాళ్ళకు ఒక కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని అడ్రస్ చేసే అవకాశం మీకు భగవంతుడు కల్పించాడు. కనీసం బాధ్యత, విలువ. రాత్రి వైజాగ్లో రోడ్లను బ్లాక్ చేశారన్న నెపంతో ఈడ్చి పారేశారండి వాళ్ళని. సగం మంది హాఫ్ బాయిల్డ్ ఇన్ఫర్మేషన్తో 1 వీక్ నుంచే చదువుకోలేదు. ఒక proper notification from the side of government would have solved the problem. But unfortunate the government acting so weirdly. APPSC chairman అనేది కాన్స్టిట్యూషనల్ బాడీయే, but it has to act according to the people's whims and responses. అసలు ఏపీపీఎస్సి గత 12 ఏళ్లుగా ఒక్క నోటిఫికేషన్ అన్న కరెక్ట్గా వితౌట్ ఇష్యూస్, వితౌట్ ప్రాబ్లమ్స్ నిర్వహించిందా? అడ్మినిస్ట్రేషన్లోకి జనాల్ని తీసుకోకూడదు, అడ్మినిస్ట్రేషన్ మీద బర్డన్ తగ్గించాలి అన్నప్పుడు అది దానికి పబ్లిక్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. మేము నోటిఫికేషన్ తప్పులు తడకలుగానే రిలీజ్ చేస్తామా, లేకపోతే రిలీజ్ చెయ్యము అని. జాబ్ క్యాలెండర్ అని గత ప్రభుత్వం మోసం చేసిందని విమర్శించిన మీరు ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ అయినా రిలీజ్ అయిందా? మీరు లాస్ట్కి మీరు సంతకం పెట్టిన మెగా డిఎస్సికి కూడా ముహూర్తాలు, పూజలు. ఇప్పటికన్నా చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మం అనేది ఇట్స్ మీ రాజకీయ స్టంట్. కానీ రియల్ టైంలో రైతులకు, ప్రజలకు, విద్యార్థులకు చచ్చేన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు నోరు తెరిచి వాళ్ళ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయకపోతే విద్యార్థుల ఆగ్రహం అనేది ఎలా ఉంటుందో మీకు అర్థం కాదు. వాళ్ళ కుటుంబాల మనోవేదన ఎలా ఉంటుందో మీకు అర్థం కాదు. టెంపరీగా వచ్చిన కోపంలో ప్రభుత్వాలు పోతాయేమో, పర్మనెంట్గా వచ్చిన అసహ్యంతో ప్రభుత్వాలు ఊడ్చిపెట్టుకొని పోతాయి.